హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి ఇప్పుడు మనము చర్దనగర్ మార్కెట్లో ఉన్న ప్రజెంట్ అయితే ఇవాళ వచ్చేసి మంగళ అంటే చర్దనగర్ మార్కెట్ మంగళవారం మాత్రమే జరుగుతుంది కాబట్టి నేను రోజు రోజు సెలెక్ట్ చేస్తున్నా. వచ్చేసి ఇక్కడ రేట్లు ఏమేమి రేట్లు ఉన్నాయంటే నా ఆవులు చెప్పేసి మొత్తము అడగడం జరిగింది. అడిగితే మాత్రం ఆవుల రేట్ అయితే కొంచెం డల్గా ఉంది. పెద్ద పెద్ద ఆవులు అయితే చాలా చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి, పగిలిపోతున్నాయి ఎక్కడిదక్కడ రేట్లు అయితే. ఇప్పుడు మనం ఫస్ట్ వీడియోకి అయితే వెళ్ళిపోతున్నాం. మనము ఒక ఫస్ట్ ఇప్పుడు పదకొండు అయితే ఫ్రెండ్స్, చాలా లేట్గా వచ్చిన అట్లా అని చెప్పేసి ఇప్పుడు మనం అయితే ఫస్ట్ వీడియోకి వెళ్ళిపోదాము. ఏం వీడియో దొరుకుతా ఒకసారి అయితే వెళ్ళి రైతుల అంటే రైతుల వీడియోస్ దొరుకుతా, మళ్ళీ ఇంకా దండ వీడియోస్ దొరుకుతా. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి. నీకు ఎలాంటి ఆవులు కావాలన్నా అలాంటి ఆవులు నేను చూపించగలుగుతా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ అయితే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ అక్కడ రెండు రైతావులు అయితే దొరికినాయి అనమాట. అవి ఏం రేట్లు ఉన్నాయో మళ్ళీ అయితే ఒకసారి అయితే అడుగుదాము. అడిగినాక మీకు అయితే చెప్తాం. తర్వాత అయితే రేట్ అయితే కనుక్కొని ఎక్కడ ఏ ఎడికెళ్ళి వచ్చింది, కట్టిన అనేది అని చెప్పేసి ఫస్ట్ అయితే అవి అడుగుదాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రెండు అయితే రైతావులు అనమాట. రైతావులు అయితే ఇప్పుడు మనము ఎక్కడ నుండి వచ్చినట్టే కంకాలకెళ్ళి అయితే వచ్చినా అంట. అంటే కంకాలు అంటే ఇక్కడ సర్దార్ మార్కెట్ నుంచి ఒక గత ఇప్పుడు పది కిలోమీటర్ల దూరం ఉంటుంది కంకాలు అయితే. ఏంటంటే రెండు కట్టినా అంట ఫ్రెండ్స్, రెండు కట్టినా అంట, రెండు చెక్ చేసుకొని తీసుకోమంటారు అని చెప్పేసి వాళ్ళు అయితే అంటారు. ఏంటంటే కట్టినాయి ఆల్రెడీ కట్టినాయి, రెండు కట్టినాయి. కాకపోతే రెండు చెక్ చేసుకొని ఇక్కడ చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రెండు రైతావులు అనమాట. వాళ్ళ పొలం కాడికి అయితే తీసుకొచ్చారు. రైతావులు అంటే అప్పుడే గుర్తుపట్టచ్చు. ఇక్కడ మొదలు కూడా నల్లగా అయిపోయింది కదా, మొదలు ఇది అయితే పాత పాత ఉన్నాయి ఆవులు. రైతావులు అయితే ఈ విధంగా గుర్తుపట్టచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇవైతే రెండు అయితే కట్టినాయి అనమాట. కట్టిన ఇప్పుడు వాళ్ళు కూడా అంటున్నారు మీరు చెక్ చేసుకొని తీసుకొని నాకు చెప్పుర్రి అని చెప్పేసి వాళ్ళు కష్ట అంటే ఆవులు అమ్మే వాళ్ళు కూడా నాకు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పుడు ఏంటంటే ఇది ఆల్రెడీ అది కట్టిందంట, నాలుగు నెలలు కూడా ఉందంట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఇది ఈనిందంట. పాలైతే పాలెన్ని ఇస్తానా? మూడు నాలుగు నాలుగా ఫ్రెండ్స్, నాలుగు నాలుగు షేర్లు అయితే ఇస్తుందంట. ఒక పూటకైతే నాలుగు నాలుగు ఇస్తుందంట. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆవులు కొనుక్కోండి అని చెప్పేసి వాళ్ళు అయితే అంటున్నారు అనమాట. ముంగలకెళ్ళి కూడా చూపిస్తే ఆవులు అయితే పాత ఉన్నాయి. మొత్తానికి అయితే రైతులదైతే కొంచెం మోసాలు ఉన్నాయన్నమాట. అట్లని చెప్పేసి నేను రైతుల వీడియోలు తీయడం జరిగింది. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ ఆవుల ధరలకు వచ్చేసరికి ఇప్పుడు మనకు అయితే ఇది ఇది ఎంత అన్నావు? ముప్పై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, అంటే కట్టి నాలుగు నెలలు అవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు కట్టిన కట్ట అయితే నాలుగు నెలలు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడంట. ఆ ముప్పై ఎనిమిది వేలు చెప్పి ఇప్పుడు కట్టి నాలుగు నెలలు అంటే ఇప్పుడు మీరు కూడా అంటున్నారు, అన్న కూడా అంటుండ్రు. ఇప్పుడు ఏంటంటే చెక్ చేసుకొని తీసుకొని నాకు చూపిరంటే మీకు కొంచెం అనుమానం వస్తుంది అట్లా అని చెప్పేసి చెక్ చేసుకొని మరి తీసుకెళ్ళండి అని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అయితే ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. నాలుగు నెలలు అయితే కట్టిందంట. ఇప్పుడు ఎన్ని అవుతాయి ఎన్ని అవుతానా ఇది? మూడోదా ఫ్రెండ్స్? మూడో అవుతానంట. ఇప్పుడు నేను అయితే ఎంకలకెళ్ళి కూడా చూపిస్తాను. అంటే నాలుగు నెలలు అంటే ఇంకా వచ్చేసి ఇంకా ఐదు నెలలు అయితే ఆవు అయితే ఇంత అనమాట. చూస్తున్నారు కదా, ఇక మొత్తానికైతే నేను ఇది ముంగలకెళ్ళి కూడా చూపిస్తాను. రెండు అయితే కొంచెం బోడి బోడికి ఉంది ఆవు అయితే. ఇప్పుడు అంటే ఈనప్పుడు ఎన్ని ఇచ్చినా పాలు ఇది?
ఇది ఆరు ఏడు
ఆరేడు చీరలు ఇచ్చింది అంటే పూటకు వచ్చేసి పన్నెండు చీరలు ఇచ్చింది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతానికి అయితే మరి ఈ ఆవు సంగతి ఏందన్నా?
పూటకు తొమ్మిది ఇస్తుంది ఇన్నప్పుడు.
పూటకు తొమ్మిది అంటే ఈనప్పుడు ఈనప్పుడు పూటకు తొమ్మిది ఇచ్చింది. ఇప్పుడు వచ్చేసి నాలుగు నాలుగు చీరలు ఇస్తుంది కదా. ఇప్పుడు దీని ధర ఏమంటున్నావు?
దీని ధరనా ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. ఇది కూడా ముప్పై ఎనిమిదేనా?
దాన్ని నలభై ఐదు, దీన్ని ముప్పై ఎనిమిది అన్న.
ఓకే, దీనికి నలభై ఐదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది నలభై ఐదు వేలు అంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు నాలుగు నాలుగు చీరలు అయితే పాలిస్తుందంట. ఇప్పుడు ఆల్రెడీ ఇది కట్టి ఎన్ని ఎన్ని నెలలు అవుతుందన్నా?
నాలుగు నెలల.
అది కూడా నాలుగు నెలల, ఇది నాలుగు నెలలు, అది నాలుగు నెలలు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. కష్ట ప్రస్తుతానికి అయితే నాలుగు నెలలు అవుతుందంట కట్ట అయితే. మనం చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే రైతుల దగ్గర కొంచెం మోసాలు ఉన్నాయని చెప్పేసి రైతుల వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఆల్రెడీ చెప్పగా చూస్తున్నాము. ఇప్పుడు ఇది పొడవు అయితే ఈ విధంగా ఉంది. మనం అయితే ఆవు కూడా ఈ విధంగా ఉంది. నలభై నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారంట. ఇప్పుడు ఆ అన్న కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ పెడతా. ఈ వల్ల ఆవులు ఉంటే ఇప్పుడు ఇలాంటి ఆవులే కాదు, ఇప్పుడు ఆల్రెడీ చాలా ఆవులు ఉంటాయి అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అయితే ఈ ఆవు అయితే నలభై ఐదు వేలు, అదైతే ముప్పై ముప్పై ఎనిమిది వేలు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు రైతు ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ వీడియో అనమాట. మీరు నా వీడియో ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి ఆవులు కావాలన్నా అలాంటి ఆవులు అయితే నేను చూపించగలుగుతా. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, నలభై ఐదు వేలు ముప్పై ఎనిమిది వేలు అనమాట. రెండు అయితే కట్టి నాలుగు నెలలు అవుతుంది. ఇది వచ్చేసి దీన్ని ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు దీని పిల్ల అయితే అంటే దీని దూడ కూడా ఉందంట, దాని దూడ చనిపోయిందంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు నలభై ఐదు వేలు, అది ముప్పై ఎనిమిది వేలు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ మీరు రైతులు అన్నారు కదా, ఇది ఆల్రెడీ దండలు లెక్క అమ్మితే మరి మేము మినిమం అరవై డెబ్బై వేలు చెప్తారు. అట్లని చెప్పేసి ఇది ఆల్రెడీ రెండు కట్టినా అంట. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా. ఈ ఆవులు అయితే ఇప్పుడు తెలిసిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఇక్కడ అయితే కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఆవులు అయితే ఈ విధంగానే రైతు ఆవులు అనమాట. Okay friend.